మనం రోజూ వింటూ ఉంటాం, ఇది నా హక్కు అని, నా హక్కులకు భంగం కలిగింది అని. కాని అసలీ హక్కులేమిటి? ఎక్కడ నుండి వచ్చాయి? ఈ రోజు మనం అందుకున్న ఈ సోర్సెస్ ఆధారంగా భారత రాజ్యాంగం మనకిచ్చిన ప్రాథమిక హక్కుల గురించి లోతుగా మాట్లాడుకుందాం. అసలు వీటి కథేంటో, వీటి వెనుక ఉన్న స్ఫూర్తేంటో చూద్దాం.
ఖచ్చితంగా. ఈరోజు మన పని కేవలం హక్కుల లిస్టు చదవడం కాదు, వాటి వెనుక ఉన్న ఆలోచనను, వాటికున్న పరిమితులను అర్థం చేసుకోవడం. భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో పొందుపరిచిన ఈ హక్కులను మన రాజ్యాంగ నిర్మాతలు ఎందుకంత పటిష్టంగా రూపొందించారో తెలుసుకోవడం మన లక్ష్యం.
సరే, అయితే మొదటి అడుగుతో మొదలు పెడదాం. ఈ హక్కుల ఆలోచనకు స్ఫూర్తి ఎక్కడ నుండి వచ్చింది? ఈ పత్రాలు చూస్తుంటే అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ ప్రభావం ఉందనిపిస్తోంది. అయితే మన హక్కుల స్వభావమేమిటి? మనకు పూర్తి స్వేచ్ఛ ఉందా? ఏమైనా హద్దులున్నాయా?
ఇక్కడే అసలు విషయముంది. ఈ హక్కులు అపరిమితమైనవి కావు. వాటిపై సహేతుకమైన పరిమితులు విధించే అధికారం ప్రభుత్వానికి ఉంది.
అంటే సహేతుకమైన పరిమితులు అంటే ఎలా అర్థం చేసుకోవాలి?
ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనకు రోడ్డు మీద బండి నడిపే స్వేచ్ఛ ఉంది కదా అని ట్రాఫిక్ సిగ్నల్స్ పట్టించుకోకుండా ఇష్టమొచ్చినట్టు నడపలేం కదా?
నడపలేం, నిజమే.
అలాగే మన హక్కులకు కూడా దేశ భద్రత, పబ్లిక్ ఆర్డర్, ఇతరుల హక్కులను గౌరవించడం, ఇలాంటి కారణాల వల్ల ప్రభుత్వం కొన్ని పరిమితులు పెట్టగలదు. అందుకే ఇవి సంపూర్ణమైనవి కావు, కాని న్యాయబద్ధమైనవి అంటారు.
అర్థమైంది. అంటే వ్యక్తి స్వేచ్ఛకు సమాజ శ్రేయస్సుకు మధ్య ఒక బ్యాలెన్స్ అన్నమాట. ఈ విశ్లేషణలో మరో ఆసక్తికరమైన పాయింట్ హైలైట్ చేశారు. కొన్ని హక్కులు కేవలం భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయని, మరికొన్ని అందరికీ వర్తిస్తాయని.
అవును. ఉదాహరణకు భావప్రకటనా స్వేచ్ఛ వంటివి. అవి కేవలం మన పౌరులకు మాత్రమే ఉంటాయి. కాని జీవించే హక్కు, చట్టం ముందు సమానత్వం వంటి ప్రాథమికమైనవి దేశంలో ఉన్న విదేశీయులతో సహా ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. అది మానవత్వానికి ఇచ్చే గౌరవం. వీటిని కాపాడటానికి మనం నేరుగా కోర్టుకు వెళ్ళొచ్చు. అదే వీటికున్న అతిపెద్ద బలం.
ఈ సోర్సెస్ చదువుతుంటే నాకు ఆసక్తి కలిగించిన మరో విషయం, హక్కులను రెండు రకాలుగా విభజించారు. కొన్ని ప్రతికూల స్వభావం కలవి, కొన్ని సానుకూల స్వభావం కలవి అని. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉంది. అంటే ఏమిటి?
సింపుల్గా చెప్పాలంటే, ప్రతికూల హక్కులు అంటే ప్రభుత్వం ఏమి చెయ్యకూడదో చెప్పేవి. ఉదాహరణకు మతం, కులం, లింగం ఆధారంగా వివక్ష చూపించకూడదు. ఇది ప్రభుత్వంపై ఒక పరిమితి.
ఓకే. మరి సానుకూల హక్కులంటే ప్రభుత్వం ఏమి చెయ్యాలో చెప్పేవి అనమాట.
ఖచ్చితంగా. పౌరులకు కొన్ని ప్రత్యేక సౌకర్యాలు కల్పించడం. ఉదాహరణకు మైనారిటీలు తమ విద్యాసంస్థలను స్థాపించుకుని నిర్వహించుకునే హక్కులాంటివి.
ప్రభుత్వం వారికి అండగా నిలవాలి. ఒకటి ప్రభుత్వాన్ని ఆపుతుంది, మరొకటి ప్రభుత్వాన్ని పనిచేయమని ప్రోత్సహిస్తుంది.
సరే, ఈ హక్కుల స్వభావం అర్థమైంది. కానీ ఈ పత్రాలు చూస్తుంటే ఒకప్పుడు 7 ప్రాథమిక హక్కులు ఉండేవని, ఇప్పుడు 6 మాత్రమే ఉన్నాయనుంది. ఈ మార్పెందుకొచ్చింది? ఒక హక్కును పూర్తిగా ఎందుకు తొలగించాల్సొచ్చింది?
అది ఆస్తి హక్కు. ఇది మొదట్లో ఒక ప్రాథమిక హక్కు. కానీ దీనివల్ల ఒక పెద్ద సమస్య వచ్చింది. స్వాతంత్ర్యం తర్వాత ప్రభుత్వాలు భూ సంస్కరణలు, జమీందారీ వ్యవస్థ రద్దు వంటి సామాజిక న్యాయం లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఈ హక్కు అడ్డంకిగా మారింది. ప్రతిసారీ కోర్టుల్లో కేసులు పడేవి.
అంటే సమాజ శ్రేయస్సు కోసం చేస్తున్న పనులకు వ్యక్తిగత ఆస్తి హక్కు అడ్డుగా నిలిచిందనమాట.
అవును. అందుకే వ్యక్తిగత ఆస్తి హక్కు కంటే సమాజ శ్రేయస్సుకు పెద్దపీట వేస్తూ 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు. ఇప్పుడది ఒక సాధారణ చట్టబద్ధమైన హక్కు మాత్రమే. ఇది రాజ్యాంగం సమాజ అవసరాలకు ఎలా స్పందిస్తుందో చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ.
చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఇప్పుడు మనకున్న ఆ 6 ప్రధాన హక్కులేమిటో ఒకసారి చూద్దామా?
తప్పకుండా. వాటిలో ముఖ్యమైనవి సమానత్వపు హక్కు, స్వేచ్ఛా హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్ర్యపు హక్కు, సాంస్కృతిక మరియు విద్యా హక్కు, మరియు వీటన్నింటికీ రక్షణ కవచం లాంటి రాజ్యాంగ పరిహారపు హక్కు. మనం ఆర్టికల్ నంబర్ల మీద కాకుండా ప్రతి హక్కు వెనుక ఉన్న ఆలోచన మీద దృష్టి పెడదాం.
ముందుగా సమానత్వపు హక్కు. చట్టం ముందు అందరూ సమానులే అనే మాట వినడానికి చాలా బాగుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, బిరుదుల రద్దు వంటివి ఇందులో భాగమే కదా?
అవును, కాని కేవలం అంతటితో ఆగలేదు. మన సమాజంలో వేల ఏళ్లుగా పాతుకుపోయిన ఒక తీవ్రమైన సమస్యను కూడా ఇది నేరుగా ఎదుర్కొంది. అదే అంటరానితనం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 17 ద్వారా అంటరానితనాన్ని ఏ రూపంలో ఆచరించినా నేరంగా ప్రకటించారు. ఇది కేవలం చట్టం కాదు, ఒక సామాజిక విప్లవం.
నిజమే. ఇక స్వేచ్ఛా హక్కు విషయానికొస్తే, మాట్లాడే స్వేచ్ఛ, దేశంలో ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ, ఇవన్నీ మన ప్రజాస్వామ్యానికి ప్రాణంలాంటివి. అయితే ఈ సోర్సెస్లో ఆర్టికల్ 21 ప్రాముఖ్యతను పదే పదే నొక్కి చెబుతున్నారు. జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ అని. ఇది కేవలం ఊపిరి పీల్చుకోవడం మాత్రమే కాదు, అంతకంటే చాలా ఎక్కువ అనిపిస్తోంది.
ఖచ్చితంగా. సుప్రీంకోర్టు దీని పరిధిని అద్భుతంగా విస్తరించింది. జీవించడం అంటే జంతువులా బ్రతకడం కాదు, గౌరవంగా మర్యాదగా జీవించడమని చెప్పింది. గోప్యతా హక్కు, స్వచ్ఛమైన గాలి, నీరు పొందే హక్కు, చివరికి నిద్రపోయే హక్కు కూడా ఇందులో భాగమేనని వ్యాఖ్యానించింది.
అద్భుతం! అంటే మనకు తెలియకుండానే మన జీవితంలోని ఎన్నో అంశాలకు ఈ ఒక్క ఆర్టికల్ రక్షణ కల్పిస్తోందన్నమాట. ఆ తర్వాత విద్యా హక్కును కూడా ఇందులో చేర్చడం ఒక పెద్ద ముందడుగు కదా?
అవును, 2002లో చేసిన 86వ సవరణ ద్వారా 6 నుండి 14 ఏళ్ల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను ఒక ప్రాథమిక హక్కుగా మార్చారు. ఒక తరం భవిష్యత్తును మార్చే శక్తి ఉన్న హక్కు ఇది.
వీటిని తరచుగా కలిపి చెబుతారు, కానీ ఒక్కొక్కటి ముఖ్యమైనదే.
నిజమే. పీడనాన్ని నిరోధించే హక్కు అంటే వెట్టిచాకిరీ, మనుషుల అక్రమ రవాణాను నిషేధించడం. ఇది కేవలం పాతకాలపు సమస్య కాదు. ఈ రోజుకి బాలకార్మికులను ప్రమాదకరమైన ఫ్యాక్టరీలలో పనికి పెట్టుకోకుండా ఈ హక్కు కాపాడుతోంది. బలహీనులకు ఇది ఒక రక్షణ కవచం.
మరి మత స్వాతంత్ర్యం? ఇది చాలా సున్నితమైన విషయం.
మన రాజ్యాంగం ప్రతి ఒక్కరికీ తమకు నచ్చిన మతాన్ని స్వీకరించే, ఆచరించే, ప్రచారం చేసుకునే స్వేచ్ఛను ఇచ్చింది. అయితే ఇది కూడా అపరిమితం కాదు. పబ్లిక్ ఆర్డర్, నైతికత మరియు ఆరోగ్యం వంటి పరిమితులకు లోబడి ఉంటుంది. ప్రభుత్వం ఏ ఒక్క మతానికి కొమ్ము కాయదు. అన్ని మతాలను సమానంగా చూస్తుంది. అదే లౌకికవాదం.
ఇక చివరిగా సాంస్కృతిక మరియు విద్యా హక్కు. ఇది ముఖ్యంగా మైనారిటీల కోసం ఉద్దేశించినట్టు అనిపిస్తోంది.
అవును. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వమున్న దేశం. ఇక్కడ ఎన్నో భాషలు, సంస్కృతులు ఉన్నాయి. అల్పసంఖ్యాక వర్గాలు తమ భాషను, లిపిని, సంస్కృతిని కాపాడుకునే హక్కును, అలాగే వారు తమకు నచ్చిన విద్యా సంస్థలను స్థాపించుకుని నిర్వహించుకునే హక్కును ఇది కల్పిస్తుంది. ఇది మన దేశ సాంస్కృతిక వైవిధ్యానికి రాజ్యాంగమిచ్చిన హామీ.
ఓకే, ఇన్ని అద్భుతమైన హక్కులు కాగితంపై ఉన్నాయి, చాలా బాగుంది. కానీ అసలు ప్రశ్నేంటంటే, వీటికి భంగం కలిగితే మనల్ని ఎవరు కాపాడతారు? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఈ వ్యవస్థలో మన గొంతుక ఎవరు?
అక్కడికే వస్తున్నాను. దీనికి సమాధానమే ఆరవ హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ ఈ హక్కును రాజ్యాంగానికి హృదయం మరియు ఆత్మ వంటిది అని వర్ణించారు. ఎందుకంటే మిగతా 5 హక్కులున్నా వాటిని అమలుపరిచే యంత్రాంగం లేకపోతే అవి నిరర్థకం.
అంటే మిగతా హక్కులన్నింటికీ ఇదే గ్యారంటీ అనమాట.
ఇది ఎలా పనిచేస్తుంది? దీని ప్రకారం ఏ పౌరుడైనా తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. హైకోర్టులకు కూడా ఈ అధికారం ఉంది. మన హక్కులను కాపాడటం సుప్రీంకోర్టు యొక్క ప్రాథమిక విధి.
హక్కులకు భంగం కలిగితే కోర్టుకు వెళ్ళొచ్చని చెప్పారు. కానీ ఈ పత్రాలలో రిట్లు, వ్రిట్స్ అనే పదం ఉంది. ఇది చాలా అధికారికంగా, సామాన్యులకు అర్థం కానిదిలా అనిపిస్తోంది. అసలు ఇవి ఏమిటి? ఒక సాధారణ పౌరుడికి ఇవెలా ఉపయోగపడతాయి?
మంచి ప్రశ్న. ఈ రిట్లు అనేవి కోర్టుల చేతిలో ఉన్న శక్తివంతమైన టూల్స్ లాంటివి. పౌరుల హక్కులను కాపాడటానికి ఇవి 5 రకాలుగా ఉపయోగపడతాయి. అన్నింటి గురించి వివరంగా కాకుండా అవి ఎలా పనిచేస్తాయో స్థూలంగా చూద్దాం.
అలాగే.
ఉదాహరణకు, ఒక వ్యక్తిని పోలీసులు అన్యాయంగా అరెస్టు చేసి ఎక్కడ ఉంచారో చెప్పట్లేదు అనుకుందాం. అప్పుడు కోర్టు హెబియస్ కార్పస్ అనే రిట్ జారీ చేస్తుంది. దాని అర్థం శరీరాన్ని హాజరుపరచండి అని.
వెంటనే ఆ వ్యక్తిని కోర్టు ముందు ప్రవేశపెట్టాలి. ఇది వ్యక్తి స్వేచ్ఛకు అతిపెద్ద రక్షణ.
వావ్! అంటే ఎవరూ చట్టానికి అతీతులు కారన్నమాట.
అస్సలు కాదు. అలాగే ఒక ప్రభుత్వ అధికారి చేయాల్సిన పని చెయ్యకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడనుకోండి, అప్పుడు కోర్టు మాండమస్ అనే రిట్ ద్వారా మేము ఆదేశిస్తున్నాము, మీ పని మీరు చెయ్యండి అని చెప్పగలదు. ఇలా ఒక్కో రిట్ ఒక్కో రకమైన అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. ఇవి పౌరుల చేతిలో ఉన్న బ్రహ్మాస్త్రాలు.
ఓకే. ఈ రిట్లు అనేవి పౌరులకు ఒక ధైర్యాన్నిచ్చే వ్యవస్థ. అయితే ఈ హక్కులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయా? దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి, నేషనల్ ఎమర్జెన్సీ లాంటివి విధించినప్పుడు వీటి పరిస్థితి ఏంటి? అప్పుడు కూడా మన హక్కులుంటాయా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో కొన్ని ప్రాథమిక హక్కులను తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. భావప్రకటనా స్వేచ్ఛ వంటివి వాటంతటవే నిలిచిపోతాయి. కానీ ఇక్కడొక చాలా ముఖ్యమైన మినహాయింపుంది.
అంటే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా కొన్ని హక్కులకు రక్షణ ఉంటుందన్నమాట. ఏవి అవి?
అవును. 1978లో చేసిన 44వ సవరణ తర్వాత ఒక తిరుగులేని రక్షణను చేర్చారు. దాని ప్రకారం ఆర్టికల్ 20 నేరాలకు సంబంధించిన రక్షణ మరియు ఆర్టికల్ 21 జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ. ఈ రెండింటినీ జాతీయ అత్యవసర పరిస్థితిలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నిలిపివేయడానికి వీల్లేదు. అంటే దేశం ఎంత గడ్డు పరిస్థితుల్లో ఉన్నా ఒక వ్యక్తి ప్రాణాన్ని చట్టప్రకారం కాకుండా తీసే అధికారం ప్రభుత్వానికి లేదు.
ఇది పౌరుల స్వేచ్ఛకు రాజ్యాంగం కల్పించిన అతిపెద్ద రక్షణ అని చెప్పొచ్చు. మొత్తానికి ఈరోజు మన చర్చ సారాంశం చూస్తే, ప్రాథమిక హక్కులు మన ప్రజాస్వామ్యానికి పునాదిలాంటివి. అవి అపరిమితం కావు, వాటిపై సహేతుకమైన పరిమితులుంటాయి. వాటిని కాపాడటానికి రాజ్యాంగ పరిహారపు హక్కు ఒక సంరక్షకుడిలా పనిచేస్తుంది. మరియు అత్యవసర పరిస్థితుల్లో కూడా జీవించే హక్కుకు తిరుగులేని రక్షణ ఉంది.
ఖచ్చితంగా. వ్యక్తిగత స్వేచ్ఛకు సామాజిక నియంత్రణకు మధ్య ఒక సున్నితమైన సమతుల్యతను సాధించే ప్రయత్నమే ఈ ప్రాథమిక హక్కులు. ఆస్తి హక్కును తొలగించడం, విద్యా హక్కును చేర్చడం వంటివి చూస్తే ఇవి రాతి శాసనాలు కావు. కాలంతో పాటు సమాజ అవసరాలకు అనుగుణంగా మారుతూ అభివృద్ధి చెందుతూ ఉంటాయని మనకు అర్థమవుతుంది. ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచనను వదిలివెళ్దాం. ఆర్టికల్ 13 ప్రకారం ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉన్న ఏ చట్టమైనా చెల్లదు. కానీ రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకుంది కదా. మరి ఆ అధికారాన్ని ఉపయోగించి ప్రాథమిక హక్కులనే మార్చేయవచ్చా? ఈ ప్రశ్నకు సమాధానంగా సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన సిద్ధాంతాన్ని ముందుకు తెచ్చింది. అదే మౌలిక స్వరూప సిద్ధాంతం. దీని ప్రకారం పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ ఒక ఇంటి పునాదులను మార్చినట్టుగా రాజ్యాంగం యొక్క ఆత్మలాంటి కొన్ని విషయాలను మార్చకూడదు. ఉదాహరణకు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, చట్టబద్ధమైన పాలన వంటివి.
ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న ఏమిటంటే, మారుతున్న కాలానికనుగుణంగా రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరానికి మరియు ఆ హక్కుల మౌలిక స్వరూపాన్ని కాపాడాల్సిన బాధ్యతకు మధ్య సరైన గీతను ఎక్కడ గీయాలి? ఆ సమతుల్యతను ఎలా సాధించాలి?